నమస్కారం అండి, మీ పేరు?
శ్రీధర్ అండి.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తాను.
ఎలా ఉందండి వ్యవసాయం ఇప్పుడు?
పర్లేదు, బాగానే ఉందండి. జగన్ గారు వచ్చినాక మాకు బాగానే ఉంది. రైతు భరోసా పడుతుంది అమౌంట్.
ఏం పంట వేస్తారండి మీరు?
మొక్కజొన్న, వరి.
వరి ఎలా ఉంది? మొన్న వరదలు వచ్చినప్పుడు వరి పంట అంతా మునిగిపోయిందని చెప్పేసి అన్నారు. మరి ప్రభుత్వం తగిన ఇది ఇచ్చిందండి మీకు?
నష్టపోయామండి. పొలాలు పడిపోయినాయి. దానికి ప్రభుత్వం మొత్తం నష్టపరిహారం ఇచ్చారు. మొత్తం బాగానే ఉందండి. జగన్ గారు గవర్నమెంట్ వచ్చినాక బాగానే ఉంది మేడం గారు.
మరి ధాన్యం ఎంత రేటుకి అమ్ముతుందండి?
ధాన్యం వచ్చి బస్తా వచ్చి ఒక 15 అలా 16 పర్లేదండి. ఇప్పుడు జగన్ గారు గవర్నమెంట్లో బాగుందండి.
అసలు జగన్ గారి గవర్నమెంట్ వచ్చాక ధాన్యానికి సరైన రేట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి అంటున్నారు కదండి.
లేదండి, జగన్ గారు గవర్నమెంట్ వచ్చినాకే ఈ రైతు భరోసాలు, ఈ రైతు భరోసా రుణమాఫీలు పడతాం, ఈ మామూలుగా ఇది కౌలు రైతులకి అమౌంట్ వేస్తాం, ఇవన్నీ పెట్టారు. ఇంతకుముందు అవి ఏమీ లేవు. జగన్ గారు గవర్నమెంట్ వచ్చినాకే బాగున్నాయండి.
మీరు జగన్ గారి గవర్నమెంట్ వచ్చాకే బాగుంది అంటున్నారు ఒక రైతుగా. మరి అసలు రైతులకి ఏదన్నా మంచి జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే. జగన్ వచ్చిన తర్వాత రైతులు అన్యాయం అయిపోతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదండి.
అప్పుడు టైంలో లేవండి. అప్పుడు టైంలో ఈ రైతు భరోసాలు లేవు, ఈ కౌలు రైతులకు లేవు, మామూలుగా ఈ రైతు భరోసా అమౌంట్ వేస్తాం అనేది లేదు. అంత అప్పుడు ఎక్కడ ఉన్నాయండి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో? అసలు అవి లేవు కదా, ఏమీ లేవు.
మీరు ఏంటండి ఏమి లేవంటున్నారు, కానీ అసలు ఇంతకంటే పథకాలు మెరుగ్గా ఇచ్చిన ప్రభుత్వం అంటే అది టీడీపీ ప్రభుత్వం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదండి.
అవన్నీ ఉత్తి మాటలండి. మా జగన్ గారు వచ్చినాక మటుకి బాగుందండి. ఒక పేదవాడు బాగుండాలంటే జగన్ గారు గవర్నమెంట్లోనే బాగుంది. ఇళ్ళ స్థలాలు కానీ ఒక పేదవాడికి ఒక వరం లాంటిది. ఒక ఇళ్ళ స్థలాలు, ఇల్లు, ఒక సెంటున్నర భూమిలో ఇల్లు కట్టుకుంటున్నారంటే ఒక పేదవాడి కల నెరవేరింది. ఇదే జగన్ గారి గవర్నమెంట్లో జనాలు చాలా హ్యాపీగా ఉన్నారు.
మీరు జగన్ గారి గవర్నమెంట్లో జనం హ్యాపీగా ఉంటున్నారు. మరి జగన్ గారి గవర్నమెంట్ ఇంకోసారి వస్తే ప్రజలు అడుక్కు తినాలి, అసలు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంకొక రాష్ట్రానికి వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదండి.
అవన్నీ ఉత్తి మాటలండి. 10 సంవత్సరాలు చేశారు చంద్రబాబు నాయుడు. ఈ అసలు ఏం చేశారండి? ఒక హ్యాపీగా ఉండాలంటే ఒక పేదవాడు జగన్ గారి గవర్నమెంట్లోనే ఈ 5 సంవత్సరాలు చేసినా కానీ జగన్ గారి గవర్నమెంట్లో చాలా మంది బాగున్నారు. అసలు ఇవన్నీ వేల పట్టాలు ఇచ్చారు. ఎంత
ఈ పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు కాబట్టి బాగున్నారు అనుకుంటున్నారు మీరు?
అలా అని కాదండి, ఒక పేదవాడు బాగుండాలంటే జగన్ గారు ఉండాలండి. జగన్ గారు గవర్నమెంట్లో జగన్ గారు సీఎం అయితేనే బాగుంటుంది.
ఓకే అండి, సరే. మరి చంద్రబాబు నాయుడు గారేమో పులివెందుల్లో ఓడిస్తానంటున్నారు కదండి జగన్ గారిని.
అవన్నీ ఉత్తి మాటలండి. పులివెందుల్లో జగన్ గారే గెలిచేది, అంతేగాని చంద్రబాబు నాయుడు ఓడించినా ఎవరైనా లేరు, రాదండి అవన్నీ.
సరే, ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందండి?
మా ఎమ్మెల్యే గారు అయితే అసలు చెప్పవసరం లేదండి. మా ఎమ్మెల్యే గారి పనితీరు ఇక్కడ బాగుంది. అసలు సీసీ రోడ్లు కానీ, మాకు డ్రైన్లు కానీ, అసలు ఏ అయినా కానీ మాకు ఎమ్మెల్యే గారు ఇలా అని చెప్తే మాకు వెంటనే పని చేస్తారండి. ఎమ్మెల్యే గారు మటుకి అసలు ఇక్కడ మాకు చూసుకునే పని లేదు.
మరి ఇక్కడ ఎంపీ గారు ఎలా పనిచేస్తున్నారండి?
ఎంపీ గారైనా అంతేనండి. ఎంపీ గారు అయితే అసలు ఇంకా అండి. ఎంపీ శ్రీధర్ బాబు గారండి.
ఎవరండి మీ ఎంపీ?
అవునండి, బాగా చేస్తారండి.
బాగా చేస్తున్నారండి?
నా పేరు కూడా శ్రీధరే, ఆయన శ్రీధర్ బాబు గారే మా ఎంపీ గారు. చాలా బాగా చేస్తారు.
నమస్కారం పెద్దనాన్న, ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం పని.
ఏ ఊరు? ఈ ఊరేనా మీది?
చల్లసంతలపూడి
అక్కడ నుంచి ఎందుకు వచ్చారు ఇక్కడికి?
హాస్పిటల్.
హాస్పిటల్కి వచ్చారు. చూస్తున్నారా బాగా హాస్పిటల్లో? ఏమైంది మీకు, హెల్త్ బాగాలేదా?
కళ్ళుకి బస్సు జోడు వేపిస్తుంది.
చూసారా? స్పెడ్స్ ఇచ్చారా? మంచి కళ్ళజోడు మంచిది ఇచ్చారా?
ఇదే ఇచ్చాడు.
ఓకే, బాగానే ఉందా?
బాగా
బాగా చూస్తున్నారా పట్టించుకొని డాక్టర్ లోపల?
చూస్తున్నారు.
మరి ఎలా ఉంది? పెన్షన్ వస్తుందా?
పెన్షన్ మా ఆవిడకి వస్తుంది, నాకు రావట్లేదు.
ఒకరికి వస్తుంది, ఎవరో ఒకరికి. మరి ఇంకేమైనా పథకాలు వస్తున్నాయా?
ఇంకేమంటే ఏమన్నా ఈ చంద్రబాబు నాయుడు, ఈ జగన్ గారు 500 సంవత్సరానికి వేసారు, 200 ఒకసారి వేసారు.
జగన్మోహన్ రెడ్డి 500 200 దేనికి వేశారు?
ఇదే రైతు భరోసాని.
రైతు భరోసా 500 ఏంటండి? రైతు భరోసా బాగానే 10,000 పడుతుంటే
లేదు, 500 5,000 500 అంట.
5,000 5,000. సరే, ఎలా ఉంది ఇప్పుడు జగన్ గారి పరిపాలన?
బాగానే ఉందండి, పర్లేదు.
పర్లేదా? మరి పేదవాళ్ళకి పథకాలన్నీ ఇస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
మంచి పద్ధతి అని అనిపిస్తుంది నాకు మట్టుకి.
మంచిగా చేస్తున్నాడు అనిపిస్తుందా? అసలు ఈ పథకాలు ఇచ్చి మరి జనాలను సోమరిపోతులు చేస్తున్నారు అంటున్నారుగా.
అవన్నీ ఇచ్చి మాటలు చేసే ఆయన చేసేంత వరకే మంచి పనులే చేస్తున్నాడు.
మరి ఈ పథకాలు, ఈ సంక్షేమ పథకాలు, ఈ నవరత్నాలని ఇవన్నీ బాగానే చేస్తున్నారా?
చేస్తున్నారు.
మరి ఇంతకు ముందు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ డెవలప్ అయినాయి, బాగా మంచిగా ఉన్నాయి అంటున్నారు, నిజంగానే ఉన్నాయా?
ఇప్పుడు పర్లేదండి. అప్పుడు ఎలా ఉందో మనకు తెలియదు కానీ మనం పట్టించుకోలేదు. ఇప్పుడు ఈయన వచ్చిన కాడ నుండి అన్నీ బాగానే ఉంటున్నాయి.
సరే, మళ్ళీ ఎవరు వస్తారు అనుకుంటున్నారు? మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈయనే వస్తాడు, ఇంకెవరు వస్తాడండి?
అవునండి, చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవే నా చివరి ఎన్నికలు ఒక ఛాన్స్ ఇవ్వమంటున్నారుగా.
అవన్నీ ఉత్తి మాటలు
నేను ఇంతకంటే మెరుగ్గా చేస్తానంటున్నారుగా మరి.
అంటాడు. చేయాలిగా, చేయలేదుగా. ఈ వరకు చేసి ఉంటే చేస్తాడు అనుకుంటాం, చేయలేదుగా.
మరి ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
ఎక్కడండి?
ఇక్కడ
ఇక్కడ
మీ స్థానిక ఎమ్మెల్యే ఎలా పనిచేస్తున్నారు? అబ్బయ్య చౌదరి గారు
పర్లేదు, బాగానే చేస్తున్నారు.
ఆయన గడప గడపకి తిరుగుతున్నారా ప్రజల్లో?
మొన్న ఒకసారి వచ్చారు మా ఊరు, తిరిగారు.
మీకేమన్నా సమస్యలు ఉన్నా పట్టించుకొని మీకు చేపిస్తున్నారా అవన్నీ?
ఇంకా మా ఊళ్ళో ఏం సమస్యలు ఏం చేయలేదు కానీ, కాకపోతే ఇప్పుడు మనం మామూలుగా ఏమన్నా అడుగుతాం, అడిగితే ఇప్పుడు చేపించుకుంటే చేసేవి లేవు ఇప్పుడు.
అయినా వాళ్ళ దాకా వెళ్ళే పని లేకుండా సచివాలయం వాళ్ళు వాలంటీర్లు వచ్చి పనులు చేస్తున్నారుగా మీకు.
చేస్తున్నారు, చేస్తున్నారు,
మీకు ఏదైనా లేదన్నా వాళ్ళే అన్నీ అప్లై చేపించి అప్లికేషన్లు పెట్టించి వాళ్ళే చేస్తున్నారుగా.
చేస్తున్నారు.
బాగా చేస్తున్నారా వాలంటీర్లు అయితే?
పర్లేదు, బాగానే చేస్తున్నారు.
ఓకే.